ಸೇನೇತಗೆ ಸಂಬಂಧಿಸಿದವಳಿ ಅವರನ್ನು ಸರ್ ಅವಳು ಹಚ್ಚಿ ಮಾತಾಡ್ತಾರಾ ಸ್ವಲ್ಪ ಸ್ಲೋಗಿದೆ ಕಲಾಕಾರ Thank you. that.

どう、no、して चनेत दिनोत्सव शुभाकांक्ष अगे नमस्कार प्रती संवर ఆగస్టు ఏడో తేదీన మనం జాతీయ చే దినోత్సవంగా జరుపుకుంటున్నాం మరి దేశంలో పురాతనమైనటువంటి శాఖల్లో కానీ రంగం కానీ డిపార్ట్మెంట్లో కానీ ఒక పురాతనమైనటువంటి ఇది చేనేత పరిశ్రమ దీని మనలో చేనేతం అనే ఈ చేనేత ఉద్యమానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ప్రత్యేకమైనటువంటి నినాదము ఉన్నాయి దాని ద్వారానే ఒక రకంగా మన స్వాతంత్రంలో కూడా మనము స్వాతంత్రం సాధించగలిగాం సో స్వదేశీ ఉద్యమాన్ని పెట్టి బ్రిటీష్ వాళ్ళు తయారు చేసే వస్త్రాన్ని ఆయనకి పంపించి మన భారతదేశంలో తయారైన పత్తి ద్వారా స్వయంగా మాకు దాన్ని ఉడికి ఎవరి బట్ట వారు ధరించాలి విదేశీ వస్తువును బహిష్కరణ చేయాలి స్వదేశీ వస్తువులనే ధరించాలి వాడాలి అనే ఒక ఉద్యమ స్ఫూర్తితో ఆనాడు గాంధీజీ గారి పిలుపుతో మరి మనందరం కూడా ఆయన వెంట నడిచాము సో మీ ప్రాబ్లి మేమైతే అప్పుడు కొట్టలేదు మన మన వాళ్ళం మీ అనుభవం అంత వయసు కూడా నాకైతే లేదు మరి మీ పాపులి మీలో ఎవరైనా ఉన్నారేమో అప్పుడు లేదా మీ తండ్రులు తాతలు ముత్తాతలు వీళ్ళందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మన ఉద్యమంలో మరి పాల్పంచుకోవడం కూడా జరిగింది సో ఆ మర్గాల్లో ఆ అంతా కూడా ఇప్పటికీ ఉన్నాయి నేను ఈ మధ్యన సబర్మతి ఆశ్రమాన్ని విజిట్ చేశాను అక్కడ ఇప్పటికీ దాని తాలూకా ఆనవాళ్ళు సజావుగా ఇప్పటికీ ఆ మార్గము ఆ పాత తరం అవన్నీ కూడా ఇప్పటికీ సజావుగా ఉన్నాయి నేను కళ్ళారా చూశాను మరి మన రాష్ట్రంలో కూడా ఇప్పటికీ చేనేత వస్త్రాలన్నా బట్టలన్నా ఆ నాణ్యత తర్వాత కొన్ని ప్రాంతాలకి చేనేత వల్లే ప్రత్యేకమైనది గుర్తింపు వచ్చింది నేను ముందు పనిచేసిన ప్రదేశాలైనా గూడూరు సబ్ డివిజన్లో నెల్లూరు జిల్లా అంతకుముందు ఉండేది ఇప్పుడు తిరుపతి జిల్లా అయిన వెంకటగిరి అని ప్రాంతం ఉండేది నెల్లూరు ప్రాంతం తాలూకా వస్త్రాలు చూస్తే ఎంతో నాణ్యమైనవి దేశ నలుమూల నుంచి వచ్చి అక్కడికి వచ్చే వస్త్రాలు కొంటారు విదేశాల నుంచి కూడా ఆటస్ వస్తారు సో చాలామంది కార్మికులు ఇప్పుడు పంతుకున్నారు అట్లాగే మంగళగిరి మంగళగిరి ఇప్పటికీ దాని తాలూకు ప్రత్యేకమైన గుర్తింపు అట్లాగే చీర చీరాల ప్రత్యేకమైన గుర్తింపు అట్లాగే ధర్మవరం ధర్మవరం శారీలు కూడా ప్రత్యేకమైన గుర్తింపు ఉంది అట్లాగే ఉప్పాడ ఉప్పాడ శారీలు కూడా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కలిగినటువంటి చీరలు ఒక ఒక రకంగా మన ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేనేత వస్త్రానికి వారి ప్రాముఖ్యానికి ప్రాంతాల వారీగా ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నాయి కాలక్రమేణా సమాజం మారింది టెక్నాలజీ వచ్చింది తర్వాత వ్యక్తులు మారారు వ్యవస్థ మారింది ఈ కాలాతీత పరీక్షకు తట్టుకొని కొంతవరకు నిలవగలిగాము కానీ ఇంకా పూర్తిగా నిలవగలగల ఈ ఒక్క వ్యవస్థే కాదు అన్ని వ్యవస్థలు కూడా మార్పు అనేది మానవ సాధ్యం నేషనల్ హ్యాండ్లూమ్ డే ఈ హ్యాండ్లూమ్ డేను పురస్కరించుకొని కలెక్టర్ గారి యొక్క అనుమతితో ప్రకాశం భవన్లో సమావేశమైనటువంటి హ్యాండ్లూమ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏడిడి గారు తర్వాత ఏడి గారు మిగతా ఆఫీసియల్స్ అందరూ దీని యొక్క ప్రాధాన్యతను ప్రజలందరూ గుర్తించే విధంగా ఒక ర్యాలీని కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాం దీనికి సంబంధించి మన గౌరవనీయులు భారత ప్రధానమంత్రి గారు కూడా ఒక ఐదు మందికి ఫెసిలిటేషన్ చేయించే విధంగా కూడా ఏర్పాట్లు చేసుకోమన్నారు దానికి అనుగుణంగానే ఈరోజు కలెక్టర్ గారి చేత ఈ హ్యాండ్లూమ్స్లో ఎవరైతే బాగా ధరించి ఉన్నారో ఐదు మందికి ఫెసిలిటేషన్ చేయడం కూడా జరుగుతుంది ఈ హ్యాండ్లూమ్స్ ధరించడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మనందరికీ తెలిసిన విషయమే గతంలో గాంధీ మహాత్ముడు తర్వాత అలాంటి వస్త్రాలు ధరించి మిగతా వాళ్ళు కూడా ఇలాంటి వస్త్రాలు ధరిస్తే ఆరోగ్యానికి మంచిది అనే ఉద్దేశంతో ప్రోత్సాహం కూడా చేయడం జరిగింది అట్లా స్త్రీలైతేనేమి పురుషులైతేనేమి ఈ చేనేత వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది అని తెలియజేస్తున్నాం దానికి పురస్కరించుకొని ఈరోజు ర్యాలీని స్టార్ట్ చేస్తున్నాం